అయితే పెట్టాను, తింటున్నామని. స్మెల్ బాగుంది కదా. ఓకే అండి, తినేస్తున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆనంద్ గారికి మా మా ఇంట్లో అందరికీ కూడా నాటుకోడి స్పెషల్ అనమాట. బేసిక్గా నేను సంగటి చేయాలనుకున్నాను. సంగటి పిండి ఉందో లేదు, రాగి సంగటి పిండి ఉందంట, బట్ కానీ అంత ఓపిక లేదు.
ఉంది, ఎండ కొడుతుంది.
ఫస్ట్ లేట్ అయిపోతుంది, ఎండ కొడుతుంది. ఉల్లిగడ్డలు ఎన్ని ఎన్ని వేయకూడదు, టేస్ట్గా ఉంటుంది పులుసు. పులుసులో ఎప్పుడైనా సరే కొన్ని ఒక రెండు మూడు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. సో అంతగాను ముందు అయితే అసలు వంకాయ కూర చేసింది. మా చెట్టు వంకాయలు అండి, మా చెట్టు వంకాయల కూర భలే ఉంటుందండి టేస్ట్. ఎంతైనా ఎవరి ఫీల్ వాళ్ళదే కదా.
అంటే ఎటువంటి కెమికల్స్ వేయకుండా ఓన్లీ వాటర్తోనే పండించాం.
కెమికల్స్ వేయకుండా లేకుండా
లేకుండా వేయకుండా ఓన్లీ వాటరే. ఉదయం సాయంత్రం వాటర్ వేసి పండించాం వంకాయల్ని,
కుక్కర్లో చేస్తున్నాను కదండి.
త్వరగా ఉడికిద్దని.
త్వరగా ఉడుకుద్దని కాదు, అది పుంజు కదా, కొంచెం గట్టిగా ఉంటుంది మాంసం. అందుకని కొంచెం మనం కుక్కర్లో వేస్తే బా బాగా ఉడుకుతుంది. టైం లేదు, అన్నన వస్తుంది కదా ఇప్పుడు నాకు.
ట్వెల్వ్ థర్టీ అయింది, ట్వెల్వ్ థర్టీ అయింది, వన్ థర్టీకి వస్తుంది. ఎండకు పోయి వచ్చా, నల్లగా అయిపోయింది మీ ఫేస్.
నల్లగా అయిందా అయితే
అవును, ఎండ ఎలా కొడుతుంది, మస్తు కొడుతుంది ఎండ.
ఇదిగోండి,
తెల్లుల్లిపాయ
నాకు తెల్ల ఉల్లిపాయలు అంత ఇష్టం ఉండదు.
అవునా, నేను అవే తీసుకొచ్చింది.
పచ్చిది పచ్చిగా ఉంది, తెల్లే కాదు ఆ రెడ్ కూడా ఉన్నది ఇంట్లో, పచ్చిగా ఉన్నట్టు ఉన్నాయి కొంచెం. కొంచెం మగ్గనిద్దామండి. పసుపు వేస్తున్నాను, వేసి కలుపుకొని టూ మినిట్ అదే సారీ ఒక వన్ మినిట్ మగ్గించుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బేసిక్గా కొబ్బరి కూడా వేసుకుంటారండి నాటుకోళ్ళు. గసగసాల పొడి మా అమ్మమ్మ ఉన్నప్పుడు వేసేది, గసగసాలు వేసేది, పచ్చి కొబ్బరి గసగసాలు కలిపి నూరి వేసేది, బాగుండేది. కాకపోతే నైట్ స్టే చేయలేము, అది ఎండాకాలం కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో మళ్ళీ పాడైపోయే అవకాశాలు ఉంటాయి గసగసాలు వేసినా కొబ్బరి వేసినా, అందుకని వేయట్లేదు. అల్లం వెల్లిపాయలు వేసాం కదా, ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలి. నాటుకోడి అమ్మే వాళ్ళ దగ్గర అంటే ఇంట్లో అమ్ముతారు కదండి కోళ్ళు, వాళ్ళ దగ్గరే మూడు వందల యాభై, కొట్లోనైతేనేమో నాలుగు వందలు. సో మీ దగ్గర ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఉప్పు కారం తీసి రెడీగా పెట్టుకుంటున్నాను అండి. ఇదిగోండి, మీకు గంట ఆ గంట కరకర సౌండ్ వస్తుందని కొంచెం పైన పెట్టవా కాపు యాంగిల్లో ఇట్లా అటు పక్క జరుగు లేకపోతే మొత్తం వస్తుంది. చూసారా, మంచిగా మగ్గుతుంది కదా. ఈ టైంలో మనం కారం ఉప్పు వేసి కూడా మగ్గించుకోవాలి. కారం కొంచెం తక్కువగానే వేసానండి, ఎండాకాలం కదా. అసలైతే మూడు చెంచాలు వేయాలి, పులుసులాగా కదా. కొంచెం వేద్దాము. ఉప్పు పులుసులా కాబట్టి సరిపోయిద్దండి, ఎక్కువేం కాదు. మేము వేసుకుంది అయితే ఇట్లానే వేసుకుంటాము. చూసారా తునక ఎలా ఉంది, తునకలు తునకలు మంచి కలుపుకున్నాం కదండి. ఒక్క నిమిషం మూత పెట్టేసి కొంచెం మగ్గనిచ్చాక వాటర్ యాడ్ చేస్తాను. ఒక ఒక్క టమాటా వేసి ఉప్పు కారం వేసాక కొంచెం మనకి అడుగంటుకుంటూ ఉంటుందండి, వాటర్ వేసుకోవాలి. మనం ఎంత పులుసు అయితే కావాలో అంత అంత వేసుకోవాలండి వాటరు. ఇంత పులుసు అయితే ఉండాలి మాకు. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు, కొత్తిమీర వేసేస్తున్నానండి, కొంచెం పుదీనా, అలాగే మసాలా ధనియాలు ఎక్కువ, యాలకుల లవంగాలు తక్కువ, అన్నీ వేయించి పట్టుకున్నామండి. ఇవి రెగ్యులర్గా ధనియాలు వేయించేసుకుని యాలకులు లవంగాలు వేసుకొని పట్టుకుంటాం కదా, అది పట్టింది అనమాట ఇంత. అదొక రెండు స్పూన్లు వేసుకోవాలి, మంచి చిక్కదనం వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది.
వెంట వెంటనే విజిల్స్ వస్తాయి కదండి ఒక్కోసారి కుక్కర్కి, అలా వస్తే పదిహేను విజిల్స్ దాకా ఉంచాలండి. ఇప్పుడు కొంచెం రై మనకి కొంచెం లేట్ లేట్గా విజిల్స్ వస్తే ఏడెనిమిది విజిల్ ఉడికిపోద్దండి. రెగ్యులర్గా మటన్కి మీరు ఎలా ఉంచుతారో అలా ఉంచేసుకుంటే సరిపోద్ది. చికెన్ నాటుకోడి
అక్కడ ఒక బౌల్లో వాటర్ పోసేసి కొన్ని బియ్యం అయితే వేసాము. పక్షులు వచ్చి తిని వెళ్తున్నాయి. మూడు వచ్చాయి అనమాట. రోజు ఉదయం, మధ్యాహ్నం, ఈవినింగ్ తిని వెళ్ళిపోతాయి. ఎండాకాలం కదా, బౌల్లో నీళ్ళు కొన్ని బియ్యం గింజలు వేయండి, మీకు దగ్గరలో పిచ్చుకలు వస్తూ ఉంటాయి. తింటుంది అది.
చింతరా పిల్లకన్నం పెట్టాను.
స్టవ్ అయితే ఆఫ్ చేసామండి. విజిల్ కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే మూత అయితే తీస్తున్నా. చూసారు కదా, నాటుకోడి పులుసు సూపర్గా అయితే అయిపోయింది. ఆనంద్ వచ్చేసి ఫ్రెష్ అయిపోయింది. హాయ్ ఆనంద్.
హలో.
స్మెల్ చూస్తున్నాను, ఎలా ఉంది స్మెల్?
బాగుంది.
చూడు, బాగా ఉడికిపోయింది కుక్కర్లో కాబట్టి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేమైతే తినేస్తున్నాము.
కుక్కర్లో కాబట్టి బాగుంటుంది.
స్మెల్ బాగుంది కదా. ఓకే అండి, తినేస్తున్నాం. మీకైతే పెట్టాను, తింటున్నామండి.